హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేద్దాము. ఇప్పటి వరకు కటింగ్ వీడియో చూసిండ్రు కదా, ఇప్పుడు కుట్టుకుందాము. ఇక్కడ ఈమె వచ్చేసి బ్లౌజ్ కుడుతుంది. ఈమె కూడా చిన్న మేడం వచ్చేసి బ్లౌజ్ కుడుతుంది. ఈమె కొత్తగా వస్తుంది ఈ రోజు నుంచి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు వచ్చేసి నేను సింపుల్గా ఫాల్ స్టిచ్ చేసుకున్నట్టు చూపిస్తున్నా. ఫాల్ చేసుకోవాలన్నప్పుడు చాలా మందికి కొన్ని డౌట్స్ వస్తాయి. ఈ డౌట్స్ అయితే క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమేమి డౌట్స్ అంటే, మనం పీకో అంచు కాడేసరికి పీకో వేస్తాం, పీకో పాదం పెడతాం. పాదంలో రెండు రకాలు ఉంటాయి పీకో మిషన్కి, మీకు తెలుసు కావచ్చు. కొంతమంది కొనుక్కున్నప్పుడు ఇస్తారు కాబట్టి వాళ్ళ డౌట్ ఉంటుంది బాగా, వీడియోలు అప్పుడు వెళ్ళి వీడియోలు చెక్ చేద్దాము అని అనుకుంటారు.
ఇది అంటే ఇట్లా ఎట్లా కుట్టాలా?
చాలా మంది చెప్తారు ఏంటంటే పాదంలో చేంజ్ చేయాలి అని అంటారు. చేంజ్ చేసినా బాగుంటుందా, చేయకున్నా ఓకేనా అన్నది నేను చెప్తాను చూడండి. పాలు పీకో పాదంతో చేయొచ్చా లేదా అని కూడా నేను చూపిస్తాను. ఇక ఫస్ట్ మనం ఈ కట్టుగొంగు ఉంది కదా, కట్టుగొంగును పీకో వేసుకుందాం. కట్టుగొంగు పీకో వేసేటప్పుడు చాలా మందికి స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది.
ఇది జాయిన్ చేయండి ఫస్ట్.
ఈ స్టార్టింగ్ ప్రాబ్లం ఫేస్ చేయడంలో చాలా మందికి ఇబ్బంది అవుతుంది.
జాగ్రత్తగా
ఈడికెళ్ళి పెడతారు, ఈ కొనంతా వదిలిపోతుంది అన్నట్టు.
కింది నుంచి
అలా పెట్టకుండా ఈ అంచు నుంచి స్టార్ట్ చేయండి. ఇలాగా కొంచెమే, మళ్ళీ ఎంత ఒక వన్ ఇంచ్ అనుకోండి.
మీద నుంచేనా ఇది కూడా?
ఇగో ఇలా స్టార్ట్ చేయాలి. స్టార్టింగ్ ట్రబుల్ బాగుంటుంది. అగో స్విచ్ మళ్ళీ లూజ్ అయ్యింది.
ఈడ కూడా ఇట్లా ఫోల్డ్ చేయాలి.
ఇగో ఇలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. మనం కొన నుంచి స్టార్ట్ చేయొద్దు. కొన నుంచి స్టార్ట్ చేస్తే ఆ పీస్ అనేది ఆ పీ ఇగో ఇక్కడ అనేది మన పీకో పడక పోగులు వచ్చేస్తాయి అన్నట్టు.
ఆడ కూడా ఫోల్డ్ చేయి.
అది కాకుండా మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం వల్ల పీకో నీట్గా వస్తుంది. చూడండి, మనం ఈ పోగులు మాత్రం అడ్డం రాకుండా చూసుకోండి.
నువ్వు ఇట్లా దగ్గర ఉండకూడదు. కూర్చో
సూదిల దా సూది ఈ పోగులు తట్టేసరికి సూది కంపల్సరీ ఈ పాదం మీద పడి ఇరిగిపోతుంది.
ఈడ కూర్చో, ఈడ కూర్చో.
చిన్న చిన్న టిప్స్. మళ్ళీ పోయింది. ఇలా ఈజీగా ఇలా మన స్టేట్ ఉన్న క్రాస్ ఉన్న మనం భయపడాల్సిందే. ఈ వేలుతోటి దీన్ని లేపుతూ ఇగో ఇలా సెట్ చేసుకుంటూ పీకో చేసుకుంటూ ఉండాలి. ఈ పోగులు అనేటివి అందులో మీద ఇక్కడ దాకా పోయేదాకా చూసుకోకండి. కొన్ని ఉంటే ఇక్కడికే పంపేసేయండి. ఇలాగా
పాలకు కూడా ఇది ఇట్లా తీసేయాలి కదా ఆంటీ.
పాదమా పాదం ఇదే పాదం ఇదే అదే అదే చెప్తున్నా.
పాల్కొని పీకో కాకపోతేనా?
పాలకు కూడా ఇదే పాదం యూజ్ చేయాలన్నా వేరే పాలు పెట్టాలన్నా అనేది వీడియో.
ఆ పాదం కూడా పెట్టుకోవచ్చు.
రెండు మార్చుకోవచ్చా, దీంతోటే పాలు కుట్టొచ్చా అనేది చెప్తా. మళ్ళీ పాలు స్టార్ట్ స్టార్టింగ్ ఎంత
పాలు
ఎంత వదలాలి. మళ్ళీ చాలా మంది ఇక కుట్టేస్తున్నాం కదా అని కొడతారు, కానీ లాస్ట్కి వచ్చేసరికి గట్టి కుట్టేయరు. ఆ గట్టి కుట్టేయడం కూడా ఎలాగా ఇట్లా క్లాత్ అనేది కొనను గట్టిగా పట్టుకోవాలి. ఇలా జేబు పట్టుకుంటే అక్కడ గట్టి కుట్టు పడిపోతుంది. ఇగో అన్నిట్లాగా టెన్షన్ లేపొద్దు. ఇది టెన్షన్ లేపడం వల్ల దారం కింద తడుతుంది. ఈ పీకో మిషన్ చాలా డేంజర్. అస్సలు మళ్ళీ ప్రిపేర్ కావాలంటే మన డాక్టర్ ఫీజు ఇచ్చినట్టు ఐదు వందలు ఇచ్చుకోవాల్సింది. మనం పాలు స్టార్ట్ చేద్దాము. ఇగో మనం జానెడ్ మీద బెత్తడు అంటే నా చేతి నీ చేతి సేమ్ ఉంటుందా అని డౌట్ రావచ్చు.
కొంచెం
కొంచెం అటు ఇటు అయినా ఏం కాదు, దానికి టెన్షన్ పడదు.
చిన్న మంచి కుట్టేయాలా?
మళ్ళీ నెక్స్ట్ డౌట్ క్లియర్ చేస్తాను చూడు. ఈ పాదం మార్చాలా? పీకో చేసినావు కదా, మరి పాలు కూడా ఇదే పాదం ఉంచుతావా అంటే అవును, నేను ఇదే పాదం ఉంచుతా. ఇదే పాదం ఉంచడం వల్ల ఏమైనా చేంజ్ వస్తుందా?
అన్నా కొడదాం అన్నని.
ఏమి చేంజ్ రాదు. ఎలాగొస్తుందో మీకు మొత్తం క్లియర్గా నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ పాలు తీసుకున్నానా, పాలు మనం నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా కట్ చేసుకొని ఇక ఉల్టా సీదా చూసుకోవాలి.
ఇది ముందు వెనుక చూపియండి. ఉమ్.
చూసుకున్న తర్వాత ఉల్టా లోపలికి పెట్టేసి ఇగో ఇలాగా ఫోల్డ్ చేయండి.
ఇది ఎక్స్ట్రా ఉంది.
ఎంత? హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసి మనం ఎక్కడైతే స్టార్ట్ చేయాలనుకున్నామో ఫాలు దానిపైన కరెక్ట్గా పెట్టండి. ఇలా పెట్టడం కూడా ముఖ్యము. పెట్టిన తర్వాత ఇక్కడ పెట్టేసి పెట్టి సూది కింది పడ్డదా, ఇప్పుడు మిషన్ స్టార్ట్ చేయి. మనం అనేది ఇందాక పీకో చేసినప్పుడు రూప
ఒకసారి మళ్ళీ చెప్పండి. ఫస్ట్ ఇదే ఫస్ట్.
ఇందాక పీకో చేసినప్పుడు మనం ఇందులో క్లాత్ పంపించినాం కొంగుకి, కానీ ఇప్పుడు పంపించొద్దు.
ఉమ్, ఉమ్. చివరికి పెడతారు, ఎడ్జ్కి పెడతారు అంతేనా?
అదే అంతే మనం వదిలేసేయాలి. దాంట్లో లో లేపిన కదా, లేపొద్దు.
అంటే ఇట్లా లేపిరు కదా, ఇది లేపొద్దు.
ఇప్పుడు
ఓహో, అర్థమైంది.
ఇప్పుడు చిన్నగా రావాలన్నా దొడ్డుగా వస్తుంది, పెద్దగా వస్తుంది అనిపిస్తుంది.
అవును అవును.
ఇంకా చిన్నగా రావాలి, చిన్నగా రావాలంటే ఇక్కడ సెట్టింగ్ ఉంటుంది.
సెట్టింగ్.
ఇక్కడ మూడో నంబర్, రెండో నంబర్, ఒకటో నంబర్ ఉంటుంది.
ఉమ్,
లేదా ఇగో చిన్న కుట్టు పెద్ద కుట్టు ఉంటుంది. చిన్న కుట్టు రావాలన్నప్పుడు, ఈ సన్నగా రావాలన్నప్పుడు ఇది మార్చుకోవాలి. ఇంకా చిన్నగా జిగ్జాగ్ ఇలా వాడడమే చిన్నగా రావాలి అన్నప్పుడు ఇది మార్చుకోవాలి.
ఇగో ఇది అంచె ఉంది, పోగులు పోదు కాబట్టి ఇది ఎక్కువ ఉన్నా సరే దీని
ఉమ్,
ఇది కింది దగ్గర తీసుకోవాలి.
ఒకదాని లోపలికని కావాలి నేను
ఇది నేను చాలా రోజులు చేంజ్ చేయలేను కాబట్టి కొంచెం గట్టిగా ఫిట్ చేసిన. స్క్రూ డ్రైవర్ తోటి తీసి ఇలాగా దీన్ని
దీని లైనింగ్ ఉందనుకో, దీన్ని మళ్ళీ
నంబర్ తక్కువ వేసుకోవాలి. చిన్నగా అంటే తక్కువ,
ఉమ్.
దీన్ని ఫోల్డ్ చేయదు.
పెద్దగా అంటే మనకు నాలుగో నంబర్ ఐదో నంబర్ దాకా పోతుంది అన్నట్టు.
నంబర్ ఎక్కువ.
ఇలా
పెంచుడు పట్టి.
ఈ బాణం అనేది రెండు మూడు మధ్యలో ఉంటే మనకు కరెక్ట్ సరిపోతుంది. మళ్ళీ ఒకసారి పాలు కింద పైన పడే విధంగా చూసుకోవాలి. పాలు మీద ఒకసారి పడాలి, కింద ఒకసారి పడాలి.
ఉమ్,
ఇక్కడ జర పెద్దగా వచ్చింది, ఇక్కడ చిన్నగా వచ్చేసి కొంచెం ఫాల్ మీద కింద ఒకసారి పడే విధంగా, రెండు సార్లు ఫాల్ మీదనే పడద్దు.
అవును. ఉమ్.
మీకు ఒక్కసారి ఎప్పుడన్నా అబ్జర్వ్ చేసుకోండి, ఫాల్ కుట్టేటప్పుడు ఇలా మనం ఫాల్ అంతా కుట్టిన తర్వాత హెమ్మింగ్ చేసేటప్పుడు చీర కుచ్చు వస్తుంది.
ఆంటీ గిరాకీ వచ్చింది.
ఆ చీర కుచ్చు చీర కుచ్చు రావద్దని చెప్పేసి ఇగో ఇలాగా కుచ్చు, చీర కుచ్చు వస్తుంది. చీర కుచ్చు వస్తుంది అని చెప్పేసి నేను ఏం చేస్తా అంటే ఫాల్ మీద కుచ్చు పెట్టేస్తా. మీరు కుట్టేటప్పుడే ఇలాగ అర్థమవుతుంది చీర కుచ్చు వస్తుందా లేదా అని. ఒకవేళ రాకపోతే పెట్టుకోవద్దు, కానీ నాకు కొంచెం అనిపిస్తుంది కాబట్టి ఇలా ఒక చిన్న ఫాల్కి కుచ్చు పెట్టుకోవాలి.
చీర మీద కుచ్చు ఎట్లా వస్తుంది అక్క?
వస్తుంది చీర హెమ్మింగ్ చేసేటప్పుడు మీకు కుడితే అర్థమవుతుంది. చాలా చీరలు కుట్టేటోళ్ళకు మనం ఇది పెట్టుకుంటే పొరపాటు ఏం కాదు, మనకి లోపలికి పోతుంది కాబట్టి.
ఆ, ఆ. అర్థమైంది అర్థమైంది. అంటే ఇట్లా గ్యాప్ రాకుండా
కానీ చీరకు చీర కుచ్చు వస్తే ప్రాబ్లం, కానీ ఫాల్ కుచ్చు వస్తే ప్రాబ్లం. నువ్వు కుట్టేటప్పుడు కుట్టేటప్పుడు చీర కుచ్చు రాకుండా ఇది ఎక్కువ వస్తే ఫోల్డ్ చేసుకో, కానీ ఇది ఫోల్డ్ చేసుకున్నావు అనుకో మనకు చీర నీట్గా ఉండదు.
ప్రాబ్లం రా. అవును. మన ఆహా, కుట్టేటప్పుడు కూడా ఫోల్డ్ చేయాలి, కానీ కింద చేయరాదు కదా, పైన చేసుకోవాలి, ఎక్కడ వస్తే అక్కడ.
అందుకే ఈ చిన్న కింద వేయద్దు ఇక, అక్కడ కింద వేయద్దు.
ఉమ్.
ఇలాగా కింద ఒకసారి మీదోసారి పడే విధంగా ఇలా చేసుకొని పాలు పడే విధానమే మనకు ముఖ్యం. ఇలా ఇలా చిన్న మంచిగా వస్తుందా మనకు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ కొంగు ఏ కొంగులు కుట్టేది వేరే మిషను, పాలు కుట్టేది వేరే, ఎలా కుడతారు మరి ఆ కుట్టు ఎలా వస్తుంది అన్న వాళ్ళకి క్లియర్గా డౌట్ అయితే క్లియర్ అయిపోయింది. సూది పడడంలోనే మనకి ఇటు అటు జిగ్జాక్ అంటారు, అందుకే ఈ జిగ్జాక్ వల్లనే మనకు చేంజ్ అవుతుంది.
ఉమ్, అవును అవును, అటు ఇటు.
ఈ మిషన్ నార్మల్ మిషన్లో రాదా అని అందరు అడుగుతారు, రాదు అస్సలే.
కొందరు చేతితో కూడా వేసుకుంటారు కదా కింద, ఏం కాదు.
వేసుకోవచ్చు. మనం ఇంట్లో ఊరికే పీకోకి డబ్బులు ఎందుకని ఇంట్లోనే ఖాళీగా ఉన్న వాళ్ళు కింద పైన చేతి మీద వేసుకుంటారు. కొంతమంది పట్టు చీరలకు ఈ పీకో వేసుకుంటే నచ్చది అన్న వాళ్ళకి కింద చేతి మీద వేసుకుంటారు.
పట్టు చీరల కింద మీద వేస్తారు. అవును.
అట్లా చేతి మీద మాకు కూడా ఇంకా వేయడానికి ఇస్తారు కదా కొంతమంది, వాళ్ళకి నచ్చని వాళ్ళకు అట్లా అన్నమాట.
ఉమ్.
ఇగో ఎండ్ అయిపోయింది చూడండి. లాస్ట్లో కూడా ఏమి ఉండదు, రబ్ చేయాలి అలాంటివి. ఇగో ఒకసారి రూప, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ ఫోన్ ఎవరిది?
ఓకే
ఇక్కడ కూడా ఫోల్డింగ్ చేసిర్రు కదా.
ఏమి ఇంకా లాస్ట్లో కూడా ఫోల్డింగ్ చేయాలి. లాస్ట్లో కూడా ఇలా ఫోల్డింగ్ చేసి ఎండ్ చేయాలి.
ఇప్పుడు కుట్టేటప్పుడు ఇట్లా సైడ్ నుంచి కుట్టాలా అక్క?
ఇక్కడ నుంచి కుట్టుకు రావాలి, ఇక్కడ నుంచి కుట్టుకుంటూ రావాలి.
సైడ్ నుంచి. ఉమ్. ఉమ్.
ఇలా కుట్టి ఇక్కడ నుంచి హెమ్మింగ్ చేయాలి. ఇలాగా మనకి ఎట్లా చేయాలంటే సూది ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకోవద్దు, స్ట్రైట్గా తీసుకొని ఇలా తీసుకోవాలి.
స్ట్రైట్ గా
ఫాల్ కుట్టే వీడియో ఉందా?
పిన్నులు పెట్టుకో.
ఇదిగోండి ఇక్కడ మనము హెమ్మింగ్ చేసే విధానం కూడా దీంట్లోనే కంప్లీట్ చేసేద్దాము.
చెప్పండి.
హెమ్మింగ్ ఎలా చేయాలి, సూదికి ఫస్ట్ రెండు వరుసల దారం పెట్టుకోండి. దారం పెట్టుకున్న తర్వాత కొనాకి ఇట్లా ముడేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలాగా ఇలాగే పెట్టేసేయాలి నీట్గా. పెట్టి ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, కింద వచ్చి ఇలాగ
స్ట్రైట్గా.
పెట్టి ఫస్ట్ ఒకసారి ముడేసుకోవాలి, అంటే గట్టి కుట్టేసుకోవాలి అన్నట్టు. ఇలాగా చేసిన తర్వాత ఇగో చిన్నగా తీసుకోవాలి. కిందికి ఎంత చిన్నగా అంటే మనకు పైన చీరకు కుట్టినరా అసలు కనబడకుండా వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇలా బాగా
కొలుచుకోవాలి, టేప్ పట్టుకొని ఎక్కడ వరకు
మనం అది క్రాస్లో కుడతాం, ఇది స్ట్రైట్కి కుట్టాలి అంతే కదా?
స్ట్రైట్ కుట్టాలి.
ఇప్పుడు డెస్క్ ఏమో
ఇంకా నువ్వు కుట్టింది బయట కనబడదు చూడు, చూపిస్తా.
అదే.
ఇలాగా
యాంటీ హ్యాండ్స్ కట్ చేయాలి.
అసలు ఏమి కనబడతలేదు. ఏం చూపిస్తావాడా జడి ఉండు.
ఉమ్, ఉమ్,
ఇట్లనే సేమ్ మళ్ళీ మళ్ళీ కొంచెం దూరం జరగగానే మళ్ళీ కొంచెం ముడేసుకోవాలి ఇలాగా.
ఉమ్.
అట్లా సూది మీద ఇట్లా బాగా
ఓకే, అంటే పోకుండానా?
ఏం కాదు, కూర్చోండి ఫోన్.
స్కిప్ చేయి, స్కిప్ చేయి,
స్కిప్పింగ్.
వీడియోనే పెట్టా.
ఉమ్.
ఇలాగే మొత్తం కుట్టుకుంటూ రండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇలా చిన్నగా తీసుకోండి. మీకు ఏదైనా డౌట్ వస్తే మళ్ళీ నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.